చాలా మంది భోజనం చేసిన వెంటనే అలా బెడ్ పైన వాలిపోతుంటారు. ఇది సరైన పద్ధతి కాదని అంటున్నారు ఆరోగ్య నిపుణులు. తిన్న వెంటనే నిద్రపోవడం వల్ల ఎన్నో రకాల ఆరోగ్య సమస్యలు వస్తాయని హెచ్చరిస్తున్నారు. రాత్రిపూట తిన్న తర్వాత కనీసం పది నిమిషాల పాటు వాకింగ్ చేయడం చాలా ముఖ్యమని అంటున్నారు. లేదంటే కనీసం నిటారుగా నిల్చోవాలని చెబుతున్నారు. పొరపాటును కూడా తిన్న వెంటనే పడుకోకూడదంటున్నారు. భోజనం చేసిన తర్వాత కాసేపు వాకింగ్ చేయడం వల్ల రక్తంలో షుగర్ లెవెల్స్ పెరగకుండా ఉంటాయి. దీంతో డయాబెటీస్ ముప్పు నుంచి రక్షించుకోవచ్చు. జీర్ణ వ్యవస్థ ఆరోగ్యంగా ఉంటుంది. మెటబాలిజం రేటు పెరిగి క్యాలరీల ఖర్చు రెట్టింపు అవుతుంది. దీంతో బరువు అదుపులో ఉంటుంది. మలబద్ధకం సమస్యతో బాధపడేవారు భోజనం చేసిన తర్వాత వాకింగ్ చేయడం అలవాటు చేసుకుంటే మంచిది. ప్రతిరోజు భోజనం చేసిన తర్వాత వాకింగ్ చేస్తే గుండెకు రక్త ప్రసరణ మెరుగవుతుంది. దీంతో హృదయ సంబంధ సమస్యలు రాకుండా ఉంటాయి. ఒత్తిడి తగ్గి మనసు ప్రశాంతంగా మారుతుంది. ఉల్లాసంగా ఉంటారు. తిన్న తర్వాత వాకింగ్ చేస్తే రక్తంలోని కొలెస్ట్రాల్ కరిగిపోతుంది. రక్తపోటు అదుపులో ఉంటుంది. మెదడుకు రక్త ప్రసరణ మెరుగుపడుతుంది. జ్ఞాపక శక్తి కూడా బాగుంటుంది. రాత్రి భోజనం తర్వాత కాసేపు వాకింగ్ చేయడం వల్ల బాడీ, మనసు ప్రశాంతంగా మారతాయి. ఒత్తిడి తగ్గి మంచి నిద్ర పడుతుంది. నిద్రలేమితో బాధపడేవారు వాకింగ్ అలవాటు చేసుకోవడం మంచిది. ముఖ్యంగా డయాబెటీస్ ఉన్నవారు ఖచ్చితంగా అన్నం తిన్నాక వాకింగ్ చేయడం అలవాటు చేసుకోవాలని చెబుతున్నారు.